హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే సంపద సృష్టి ఏ విధంగా చేయాలి అనేది మన టాపిక్ అండి. అయితే వీడియోలో మనం ఏమేమి తెలుసుకుంటామంటే సంపద సృష్టి ఎందుకొరకు అవసరం, మన ప్రపంచంలో ఉన్న ఏ ఏ సృష్టి ఏ విధంగా జరుగుతుంది, మన దేశం యొక్క స్థానం ఎంత, అందుకోసం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఏంటి, అలాగే వ్యక్తిగతంగా మనము కానీ సమాజం కానీ ప్రభుత్వాల యొక్క కృషి కానీ ఏ విధంగా ఉంది, అలాగే కొన్ని ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు, ఎన్జిఓలు, అదేవిధంగా వివిధ రకాల కార్పొరేట్ సంస్థలు ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుంటామండి. అయితే ప్రధానంగా ఏ ఏ రంగాల లోపల సంపద సృష్టి జరుగుతుంది అనేది మనం చూసుకుంటాము. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా విషయానికి వచ్చేస్తే మన దేశం లోపల సంపద సృష్టి అనేది చాలా తక్కువగా జరిగిందని చెప్పొచ్చు ఇప్పటివరకు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచంలో 200కు పైగా దేశాలు ఉన్న ప్రస్తుత సందర్భం లోపల సంపద సృష్టిలో మెయిన్గా అమెరికా, చైనా, బ్రిటన్ లాంటి మరికొన్ని దేశాలు ముందు వరుసలో ఉండగా మన దేశం ఇప్పుడిప్పుడే మెరుగైన స్థానాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే ఆ దేశాలతో పోలిస్తే మౌలిక వసతులు కానీ, సౌకర్యాలు కానీ, వసతులు కానీ, వనరులు కానీ, మానవ వనరులు కానీ, ప్రకృతి వనరులు కానీ వాటికంటే ఎక్కువగా మనతో ఉన్నప్పటికీ కూడా ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదని ఖచ్చితంగా చెప్పొచ్చు. అయితే వాటి కోసం ప్రస్తుత ప్రభుత్వం గత 10 ఏళ్ళుగా ఏ విధంగా చేస్తుంది, స్వాతంత్రం తర్వాత ఏ విధంగా చేసింది, అంతకుముందు మన పరిస్థితి ఏ విధంగా ఉండే అనేది మనం గమనించాల్సి ఉంటుంది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే స్వాతంత్రానికి ముందు పరిస్థితి ఒకలా ఉండేది, ఆ తర్వాత స్వాతంత్రం కంటే ముందు బ్రిటిష్ వాళ్ళ ఏలుబడిలో ఒక రకంగా పరిస్థితులు ఉంటాయి, అంతకుముందు ఏలిన ముస్లిం రాజుల పరిపాలనలో ఒక రకమైన ఆర్థిక పరిస్థితులు, అంతకుముందు ఏలిన మన హిందూ రాజుల చరిత్రలో ఒక రకమైన పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు. మొత్తంగా ఏ కాలంలో చూసుకున్నా కూడా దాదాపు స్వాతంత్రానికి ముందు వరకు, బ్రిటిష్ వారి కంటే ముందు వరకు కూడా వ్యవసాయము మరియు పశు సంపదకు సంబంధించి ఆర్థిక వనరులే చాలా కీలకంగా పనిచేసినాయని చెప్పొచ్చు. ఆ తర్వాత బ్రిటిష్ వారు రాక తర్వాత పారిశ్రామికంగా కొంత అభివృద్ధి చెందిన తర్వాత ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా మార్పు చెందుతూ వచ్చినాయి అనేది గమనించవచ్చు. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన మొదట్లో ఎటువంటి పరిస్థితుల్లో ఉండే, ఆ తర్వాత మరో 20 ఏళ్ళ తర్వాత ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఏ విధంగా ఆర్థిక పరిస్థితులు మన దేశంలో మారినాయి అనేది చూసుకున్నట్టయితే ఎన్నో రకాలుగా ఎన్నో విధాల మార్పులు అనేవి జరిగినాయి, చూస్తూనే ఉన్నాం. అయితే ముఖ్యంగా మన దేశ ఆర్థిక పరిస్థితిని కనుక మనం గమనించినట్టయితే మూడు రకాలుగా విభజించవచ్చు. మొట్టమొదటిది వ్యవసాయ రంగంలో ఏ విధంగా, అదేవిధంగా పారిశ్రామికంగా ఏ విధంగా జరిగింది, సేవా రంగాలలో ఏ విధంగా అభివృద్ధి జరిగింది అనేది మనం చూసుకున్నట్టయితే ఈ కీలకంగా ఈ మూడు రంగాల బేస్ పైనే మన పరిస్థితులు ఆర్థికంగా ఎటువంటి మార్పులు జరుగుతూ వచ్చాయనేది మనం గమనించవచ్చు. అయితే వీటిపైన వీటి యొక్క మూడు రంగాలను అభివృద్ధి చెందేటందుకు ప్రభుత్వ పరంగా అంటే కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రైవేట్ వ్యక్తులు కానీ, ఎన్జిఓలు కానీ ఎటువంటి సహాయ సహకారాలు గతంలో అందించాయి, ప్రస్తుతం అందిస్తున్న అంశాలకు సంబంధించి ఏ ఏ పథకాలు ఉన్నాయి, వాటి గురించి కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఎటువంటి ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా కొన్ని కార్పొరేట్ సంస్థలు కూడా వారు కొన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుంటారు డెవలప్మెంట్ కోసం. అదేవిధంగా కొన్ని సహాయ సహకారాలు అందిస్తారు వ్యక్తిగతంగా కొందరు ఉన్నత వర్గం వారు కూడా ఉంటారు. కాబట్టి మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్థికంగా ఎదిగేందుకు, సామాజికంగా ఎదిగేందుకు ఎన్నో రకాల పరిస్థితులు, పరికరాలు, ప్రభావాలు మన ముందున్నాయి. కాబట్టి వాటిని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా మనకు ఉంటుంది. దాని లోపల చూసుకున్నట్టయితే ప్రస్తుతం దేశంలోనే మొట్టమొదటి ఆర్థిక వ్యవస్థ, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను చూసుకున్నట్టయితే అమెరికా నుంచి చెప్పవచ్చు. ఆ తర్వాత స్థానం లోపల చూసుకున్నట్టయితే చైనాని చెప్పవచ్చు. అమెరికా ఆర్థిక వ్యవస్థ కనుక మనం ఒకసారి గమనించినట్టయితే 26,854 బిలియన్ డాలర్లుగా ఉండగా, చైనా ఆర్థిక వ్యవస్థ 19.4 బిలియన్ డాలర్లు ఉన్నాయి. అదేవిధంగా జపాన్ ఆర్థిక వ్యవస్థ చిన్న కంట్రీ అండి, చిన్న కంట్రీ అయినప్పటికీ ప్రపంచంలోని మూడో స్థానం, అది 4,410 బిలియన్ డాలర్లుగా ఉంది. అదేవిధంగా నాలుగో స్థానం కనుక మనం గమనించినట్లయితే జర్మనీ 4,309 బిలియన్ డాలర్లుగా ఉంది. ఇక ఐదో స్థానంలో ఉన్న ఇండియా 3,750 బిలియన్ డాలర్లుగా నమోదు చేసినట్టు అయితే మన డాలర్లుగా నమోదు చేసినట్టు అయితే మన తర్వాత స్థానం యూకే. రీసెంట్గానే మనం యూకేని దాటి ఐదవ స్థానానికి చేరుకున్నాము. అలాగే మనం ఆర్థిక పరిస్థితుల లోపల యూకేని గతంలో గత 10 ఏళ్ల క్రితం మనం 11వ స్థానంలో ఉన్నాం, ఇప్పుడు 5వ స్థానానికి చేరుకున్నాము. మరో 3 ఏళ్ళు 4 ఏళ్ల లోపల ఖచ్చితంగా 3వ స్థానానికి చేరుకోవాలనే లక్ష్యంతో మనం ముందుకు వెళ్తున్నాం ప్రభుత్వం. కాబట్టి అందుకోసం తగిన విధంగా ఎన్నో రకాల పథకాలను మనకు గతంలో ఉన్న పథకాలను కొనసాగించడం లేదా మరికొన్ని కొత్త పథకాలను ప్రవేశపెట్టడం లాంటివి చేస్తున్నది. కాబట్టి సమాజంలోని యువకులు, యువతి యువకులు, ఔత్సాహికులు ఇటువంటి వాటిని ఖచ్చితంగా పరిశీలించవలసి ఉంటుంది. అయితే ఆర్థికంగా వృద్ధి చెందాలంటే సమాజం లోపల ప్రస్తుతం జరుగుతున్న లోపం ఎక్కడ ఉందంటే మన విద్యా వ్యవస్థలోనే ప్రధాన లోపం ఉందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే డిగ్రీలు పీజీలు చేసినప్పటికీ కూడా ఒక్క రూపాయి ఎలా క్రియేషన్ చేయాలి అనేది ఇక్కడ మనకు నేర్పించలేకపోవడం మన విద్యా వ్యవస్థ యొక్క లోపం అని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం మరొక లోపం ఏంటంటే చదువు అనేది కేవలం ప్రభుత్వ ఉద్యోగం సాధన కోసమే అనే విధంగా మన సమాజం లోపల మార్పు రావడం అనేది కూడా మరొక ప్రధాన లోపంగా గుర్తించవచ్చు. అంతేవిధంగా ఆ ప్రభుత్వ ఉద్యోగులకు లభిస్తున్న ఆదరణ కానీ, ఆశయాలు కానీ, వాళ్ళ యొక్క ఉద్యోగ నిలకడత్వం కానీ చూసుకున్నట్టయితే ఈ ప్రైవేట్ ఉద్యోగాలకు కానీ లేదా బిజినెస్లకు సంబంధించి కానీ వ్యాపారాలకు సంబంధించి కానీ అంత మర్యాద కానీ అంత గుర్తింపు కానీ దక్కడం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ అనేది అభివృద్ధి చెందినట్టయితే అతను బతకడంతో పాటు మరికొంతమందికి కూడా ఉపాధి అవకాశాలను సృష్టించిన వాడు అవుతాడు. తద్వారా మరిన్ని కుటుంబాల జీవితాల్లో వెలుగు నింపిన వారు అవుతారు. కాబట్టి ఆ విధమైన కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసం ప్రభుత్వం కూడా తగిన సహాయ సహకారాలు అందించవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సంపద సృష్టి కోసం ప్రభుత్వాలు ఇప్పటికే ఎన్నో రకాల చర్యలు తీసుకుంటున్నాయి. కొన్ని వందల రకాల వందల స్కీమ్లను కూడా తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కానీ. కానీ అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఆశించిన మేరకు లబ్ధి జరగలేదని చెప్పొచ్చు. అయితే దీనికి ప్రధాన లోపం కొంత ప్రభుత్వం యొక్క నిబద్ధత లేకపోవడం, అధికారుల అలసత్వం కారణం కాక వాటిని అందిపుచ్చుకోవడంలో సమాజం వెనుకబడిపోయింది, యువత వెనుకబడిపోయింది అని చెప్పొచ్చు ఖచ్చితంగా. అయితే ప్రభుత్వం ద్వారా ప్రస్తుతం ఎటువంటి లబ్ధి తీసుకోవడానికి అవకాశం ఉంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే వివిధ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా పూర్తి సబ్సిడీతో కొన్ని రకాల స్కీమ్లు అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతం. మరికొన్ని స్కీమ్లు కొంత పర్సంటేజ్ సబ్సిడీతో 10%, 20%, 35%, 50%, 80%, అప్ టు 80% వరకు కూడా సబ్సిడీతో కొన్ని పథకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. మరికొన్ని పథకాలను కనుక గమనించినట్టయితే కేవలం కొంతమేర వడ్డీ రాయితీతో కొన్ని పథకాలు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మరికొన్ని పథకాలు చూసుకున్నట్టయితే ఎటువంటి సబ్సిడీ కానీ వడ్డీ రాయితీ కానీ లేనప్పటికీ మనకు అవసరమైన నిధులను సమకూర్చేటందుకు కూడా కొన్ని సహాయ సహకారాలు అందించడానికి సంస్థలు కానీ ప్రభుత్వం కానీ సిద్ధంగా ఉన్నది. అటువంటి పథకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే అవి ఏ రకమైన పథకాలు, ఏ ఏ స్కీమ్లో ప్రాథమిక రంగంలో అంటే వ్యవసాయ రంగంలో ఏ విధమైన పథకాలు అందుబాటులో ఉన్నాయి, అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాల్లో వ్యవసాయ రంగం మరియు వ్యవసాయ అనుబంధ రంగంలో ఎటువంటి పథకాలు అందుబాటులో ఉన్నాయి, అదేవిధంగా పారిశ్రామికంగా ఎటువంటి పథకాలు అందుబాటులో ఉన్నాయి, అంతేకాకుండా మూడో రంగమైన సేవల రంగంలో ఎటువంటి పథకాలు మనకు అందుబాటులో ఉన్నాయనేది మనం చూసుకుంటామండి. రాబోయే వీడియోలలో 5 లేదా 10 వీడియోలలో మీకు కంటిన్యూస్గా వస్తాయి కాబట్టి ఆ వివరాలు తెలుసుకుందాం. ఆ వివరాలకు తెలుసుకునే ముందు ఈ వీడియో అనేది మీకు జస్ట్ ఇంటిమేషన్ వీడియోగా మీరు గమనించవచ్చు. రాబో వీడియోలలో వాటిలోని అన్ని పథకాల గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. వీలైనంత వరకు ఎక్కువ ఫేమస్ పథకాలను ముందుగా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. సో కాబట్టి రాబోయే వీడియోలు చాలా కీలకంగా చాలామందికి, వందల వేల మందికి, లక్షల మందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇవి ఎవరికైనా ఉపయోగపడతాయనుకుంటే మీ ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈ వీడియో చేయడానికి ఎంతో సమాచారం సేకరించాల్సిన అవసరం ఉంటుంది, ఎన్నో పుస్తకాలు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది, అంతేకాకుండా ఎన్నో వెబ్సైట్ లోపల సమాచారం సేకరించాల్సి ఉంటుంది. ఇందుకోసం కొన్ని గంటలు రోజుల తరబడి కూడా ఒక్క వీడియో చేయాలంటే పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ మొత్తం కష్టాన్ని మేము మర్చిపోవాలంటే మీరు ఒక లైక్ చేయడం కానీ, ఒక షేర్ చేయడం ద్వారా కానీ, ఒక సబ్స్క్రైబ్ చేయడం ద్వారా కానీ మీరు మాకు హెల్ప్ చేసినట్టయితుంది. సో యూస్ఫుల్ వీడియోలు మీకు లభిస్తున్నాయి నా ద్వారా అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదేనండి మీ ద్వారా నేను ఆశించేది. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇదండి ఈ వీడియో. రాబోయే వీడియోలను కూడా ఇదే విధంగా ఆదరిస్తారని కోరుకుంటూ, అలాగే గతంలో కూడా కొన్ని నేను వీడియోలు చేయడం జరిగింది. శ్రీనిధిలోనే పొందడం ఎలాగా, అలాగే రియల్ ఎస్టేట్లో ఏ విధంగా పొందాలి, పిఎంఈజీపీ లోన్స్ ఏ విధంగా పొందాలి, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఏ విధంగా పొందాలి, బీసీ కార్పొరేషన్ లోన్లు ఏ విధంగా పొందాలి అనేవి కొన్ని గతంలో కూడా గత 1 year back కూడా కొన్ని వీడియోలు చేయడం జరిగింది. సో దాంట్లో కూడా మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బిజినెస్ చేయడానికి ఎటువంటి మార్గాలు ఉన్నాయి అనేది కూడా మనం వీడియో చేయడం జరిగింది. పెట్టుబడి మార్గాలు ఏ విధంగా ఉంటాయి, బిజినెస్ చేయడానికి ఏ విధంగా మనం నిధులు సహకరించవచ్చు అనేది కూడా మనం గత వీడియోలలో చర్చించడం జరిగింది. అయితే గతంలో కొంతమేర అవకాశాలు తక్కువగా ఉన్నాయి. నేను అంత ఇప్పటి స్థాయిలో అప్పుడు పూర్తి శ్రద్ధ పెట్టగలేకపోయి ఉండొచ్చు. కాబట్టి వాటిని కంటే కూడా బెటర్గా వీడియోలలో రాబో వీడియోలలో మీరు చూస్తారు. సో మీకు ఇది ఖచ్చితంగా యూస్ఫుల్గా ఉంటాయని మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇదండి ఈరోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.